Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకుని ఈవినింగ్ స్నాక్లోకి బంగాళదుంపతో omelete ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా tasty గా ఉంటుందండి. అంతేకాదు దీనిని చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ముందుగా దీనికోసం ఒక బంగాళదుంపను తీసుకొని దాన్ని తొక్క తీసి దానిని బాగా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దానిని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, half spoon garam masala, half spoon chaat మసాలాను వేసుకోవాలి. అలాగే అందులోనే 2 స్పూన్స్ మైదాను కూడా వేసుకొని ఇవన్నీ బంగాళదుంపలకు బాగా పట్టేలాగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక egg ని తీసుకొని దానిని బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ను వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న egg potato మిశ్రమాన్ని అందులో వేసుకొని దానిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో స్లైడ్స్ మరొక హాఫ్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. తరువాత దానిపై మూతను పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత దానిని ఒక గరిటెతో స్లోగా రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఒకవైపు అనేది పూర్తిగా అది రెడీ అవుతుందండి. తర్వాత రెండో వైపు కూడా మూతను పెట్టుకొని మగ్గించుకోవాలి. మరొక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి పర్ఫెక్ట్గా omelete అనేది రెడీ అవుతుందండి. తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకునే బంగాళదుంపతో omelete రెడీ. దీనిని ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇది ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి.